దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన ఇక ప్రభు సన్నిధిలో ఉండడానికి దేవుడు మనందరికి ఇచ్చిన ఈ గొప్ప భాగ్యమును బట్టి, సజీవునిగా మనం లేపిన మన దేవుని బట్టి చిన్న ప్రార్థన చేసుకుని దేవుడు ఈ యొక్క ఉదయకాలాన మనకేది మాట్లాడబోతున్నాడో వాక్య భాగాన్ని ధ్యానించుదాం. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీ జీవము గల నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు. గడిచిన దినమంతా నీ కృపలో భద్రపరిచావు. మరలా మరుసటి దినమును మాకు ఇస్తున్నందుకు వందనాలు ప్రభువా. నీ కృపగల మాట ఈ దినమంతా మా జీవిక మా జీవిత ప్రయాణములో, మా మార్గాలలో నీ మాట మాకు తోడుగా ఉండాలని, నీ మాట మాత్రమే మాకు బలపరచాలని, నీ మాట మాత్రమే ధైర్యం ఇవ్వాలని, నీ మాటలోని ఆశీర్వాదం ఉందని నమ్మి నీ మాటను పట్టుకుని జీవించడానికి నీ కృప దయచేయి. ఇదిగో ఈ live ద్వారా ఎంతమంది బిడ్డలు ఈ మాట చేత ధైర్యపరచబడవలసి ఉందో అటువంటి విలువైన వాక్కు అయా దీనుడైన మాకు నీవే ఈ ఉదయకాలంలో మాతో మాట్లాడమని, మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకొనమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి నీ మాటను ధ్యానిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభుయేసు నామంలో ఈ live ద్వారా చూస్తున్న మీ అందరికీ ప్రభు బట్టి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ తెల్లవారుజామున దేవుని యొక్క మందిరానికి వచ్చిన బిడ్డలను బట్టి కూడా నేను దేవుని సన్నిధిలో స్తుతిస్తున్నాను. వారికి నీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. గడిచిన దినము దేవుడు మనల్ని ఎంతగానో భద్రపరిచి ఆశీర్వాదకరంగా మనం చేసిన పనులు, ప్రయాణాలు, మన ఆలోచనలు అన్నిట్లో చాలా చక్కటి సఫలతను, నెమ్మదిని, ఆశీర్వాదాన్ని ప్రభు ఇచ్చి నడిపించారు. మరి ఈ రోజున వెళుతున్న మన యొక్క పరిస్థితులు, మనం గడుపుతున్న దినాలు ఆశీర్వాదకరంగా ప్రభు ఉంచాలని కోరుతున్నాను. అయితే ఈ ఉదయకాలాన మనకు దేవుడు ఇవ్వబోతున్న ఒక మాటను చూద్దాం. అబ్రహాము యొక్క జీవిత విధానాన్ని ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. నాకు ఇచ్చిన ఈ సమయంలో దేవుని యొక్క అబ్రహాము దేవుని పక్షంగా ఎలా బ్రతుకుతూ వచ్చాడో, ఎలా కట్టుకున్నాడో ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా చూద్దాం. ఆది కాండము పన్నెండవ అధ్యాయంలో నుంచి మొదటి వచనం నుంచి రాయబడుతున్న ఒక చక్కటి మాట ఇక్కడ అబ్రహామునకు దేవుడు చెప్తున్నప్పుడు, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని చెప్పి, రెండవ వచనంలో నీవు చూపించే దేశానికి నీ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, నిన్ను గొప్ప జనముగా చేసి నేను నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసేదను, నీవు ఆశీర్వాదకరముగా ఆశీర్వాదకముగా ఉందువు. ఈ మాటని నేను మీకు దేవుని యొక్క మాటగా చెప్పాలని ఆశపడతా ఉన్నాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మీద ఆధారపడిన వారులారా, దేవుడు చూపించే మార్గంలో వెళ్ళి వెళుతున్న వారులారా, ఇగో దేవుడు ఈ ఉదయకాలం చెప్తా ఉన్నాడు, నీవు ఆశీర్వాదకరంగా ఉందువని దేవుని మాటను తెలియజేస్తా ఉన్నాడు. ఈ ఆశీర్వాదకరంగా నేను ఉండాలి అంటే ఎలా ఉంటే జరుగుతుంది?
ఎలా ఉంటే ఆ మాటను నేను స్వాధీనపరుచుకొనగలను? ఎలా ఉంటే నువ్వు స్వాధీనపరుచుకొనగలవు? దేవుడు ఈ ఉదయకాలాన్ని నీతో నాతో మాట్లాడునుగాక. ఇక్కడ అబ్రహాము ఆ మాట దేవుని నోట నుంచి వింటున్నప్పుడు ఆ మాట స్వాధీనపరచుకోవడానికి దేవుడు చెప్తున్నాడు, అబ్రహాం, నీవు నీవు నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి, ఇక్కడ మూడు పదాలు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే నీ దేశము, బంధువులు, తండ్రి, ఈ మూడు ప్రా నీ ఈ మూడు యొక్క ప్రాంతపు ఈ పరిస్థితులను నీవు దాటి వెళ్ళినప్పుడు నేను నీకు చూపించే దేశం, దేవుడు ఈరోజు నీకు చూపించే పని నువ్వు చేయగలుగుతున్నావా? దేవుడు నీకు చెప్పిన మాట నువ్వు చెప్పగలుగుతున్నావా? దేవుడు నీకు చెప్పిన వారితో సహవాసం చేయగలుగుతున్నావా? దేవుడు చూపించినది మాత్రమే మనకు ఆశీర్వాదం అండి. అది నమ్మాడు అబ్రహాం. తన జీవిత జీవితపు శైలిలో దేవుడు అబ్రహాము నమ్మినను అతడుకి అది నీతిగా ఎంచబడెను. నమ్మకం, విశ్వాసం ఒకటే నీతిగా ఎంచబడుతుందండి. నీవు మనుషుల సహవాసంలో, మనుషుల యొక్క స్వార్థపూరితమైన పరిస్థితులను వెళితే నీకు అది ఆశీర్వాదం కాదు. కానీ అబ్రహాము ఏ యొక్క ఆస్తు పరిస్థి ఆస్తులను కానీ, లేదా అక్కడ ఉన్న పరిస్థితులను కానీ, మనుషులను కానీ అబ్రహాము ప్రేమించలేదు. అబ్రహాము ఒకటే నమ్మాడు, నా దేవుడు నమ్మదగిన వాడు, నేను ఆయన చూపించే మార్గంలో వెళుతున్నాను. అందుకే అబ్రహాము గారు వెళుతున్న తన ప్రయాణంలో మొదట చెప్పిన మాట ప్రకారం బయలు వెళ్ళినప్పుడే అబ్రహాము గురించి మంచి ఆశీర్వాదపు వచనం మాట్లాడుతున్నాడు దేవుడు. ఏమని మాట్లాడుతున్నాడో మనం జాగ్రత్తగా మనం ఆలోచిస్తే మూడో వచనం నుంచి రాయబడుతుంది, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించుదను, నిన్ను దూషించు వారిని శపించుదను, భూమి యొక్క వంశములన్నీ నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళెను. చెప్పిన ప్రకారం దేవుడు నీతో చెప్పినట్లుగా నువ్వు వెళ్తున్నావా? దేవుడు నీకు చూపించిన సంఘములో నీవు స్థిరపడగలుగుతున్నావా? సేవకుడా, నీవు సేవకుడు అయితే, సువార్తికుడు అయితే దేవుడు చూపించిన కుటుంబానికి నువ్వు వెళుతున్నావా? నీకు నచ్చిన కుటుంబానికి నీవు నీకు నీకు ఆతిథ్యము, లేకపోతే నీకు కానుక, లేకపోతే నీ పని దొరికే చోటుకే నీవు వెళ్తున్నావా? నేనంటాను, నీవు ధనాన్ని ఆశించి అయితే, సేవకుడు అయితే ధనాన్ని ఆశించి ఆశించి నీకు నచ్చిన చోటుకు వెళ్ళకు. నీవు సువార్తికుడు అయితే నీకు నచ్చిన వారి దగ్గరికి మాత్రమే వెళ్ళి సువార్త చెప్పకు. దేవుడు చూపించిన ప్రాంతానికి వెళ్ళు. అదే నీవు పని కలిగి కుటుంబము కలిగి ఉన్న వ్యక్తివైతే నేనంటాను, దేవుడు నీకు చూపించిన పనిని చేయి, అది నీకు ఆశీర్వాదం. నీకు నచ్చిన పని నీవు చేస్తే నష్టము కష్టమే వస్తుంది. కానీ అబ్రహాము వెళ్ళాడు, ఆశీర్వాదకరంగా తన యొక్క మార్గం కనబడుతుంది. ఇక్కడ ప్రక్కనే ఉన్న లోతు ఉన్నాడు, లోతు కూడా వెళుతున్నాడు. తాను చూపి తానుకు నచ్చిన ప్రాంతానికి వెళుతున్నాడు, తాను నచ్చిన ఆ వ్యక్తుల దగ్గరికి వెళ్తున్నాడు. కష్టపడ్డాడు, నష్టపోతూ వచ్చాడు. ఇక్కడ అబ్రహాం గురించి మనం మాట్లాడుతూ చూస్తూ ఉంటే, ఎప్పుడైతే మాటకు దేవుని మాటకు లోబడ్డాడో, మొదట ఏడో వచనంలో ఏమనుకుంటున్నాడంటే, అక్కడ ఒక దేవునికి ఒక బలిపీఠము కట్టుతున్నాడు.
ఆ బలిపీఠానికి పేరు పెట్టబడుతుంది కదా, అది ఆత్మీయ ఆ అర్థాలతో మనం చూడబోతే అది విధేయత బలిపీఠాన్ని అబ్రహాము కట్టాడండి. నేనంటాను, దేవుని పిలుపు అందుకున్న, దేవుని మాట నీకు వినపడుతున్నప్పుడు, దేవుని నీ మనసులో, నీ హృదయంలో, నీ ప్రాత్మలో నేను ప్రేరేపించబడుతున్నప్పుడు నీ విధేయత చూపించగలిగితే ఆ బలిపీఠం స్థిరపరచబడుతుంది, ఆ పని స్థిరపరచబడుతుంది. రెండోది, అదే అధ్యాయం ఎనిమిదో వచనంలో చూడబోతే యెహోవాకు బలిపీఠం కట్టి ఆ బలిపీఠానికి ప్రార్థన అనే బలిపీఠం ఆ పేరు పెట్టబడుతుంది. నేనంటాను, నా ప్రియుడా, నా సహోదరుడా, నీవు కడుతున్న నీ బలిపీఠం విధేయత చూపి నీవు దేవునికి ప్రార్థన చేయగలిగితే, విధేయత చూపి ఆ పనిని నీవు స్వీకరించగలిగితే ఆ ఆ వెళ్ళి ప్రయాణం ఆశీర్వాదకరంగా ఉంటుందండి. అందుకే ఇక్కడ రెండవ బలిపీఠం ఏంటంటే ప్రార్థన కట్టాడు. ప్రార్థన అంటే, అయ్యా నేను వెళుతున్న మార్గం నీకు తెలుసునయ్యా, నా బలం, నా ధనం, నా జ్ఞానం నీకు ఎరుగునయ్యా అని ప్రార్థనలో తను తాను అప్పగించుకున్న ఈ యొక్క అబ్రహాము జీవితం మనకు కనపడుతుంది. అంతేకాదు, పదమూడవ అధ్యాయము మనకు పద్దెనిమిది వచ్చిన కూడా ఆయన మరొక బలిపీఠాన్ని కడుతున్నాడు, అది సహవాసం. ఆ బలిపీఠానికి పెట్టబడుతున్న పేరు ఏమిటి? సహవాసం. అయితే నేను అంటాను, విధేయత చూపించావు, వెళ్ళడానికి ఇష్టపడ్డావు, ఆధారపడుతున్నావు ప్రార్థనతో, కానీ సహవాసం. మొదట రెండు బలిపీఠాలు చాలామంది బాగా కడుతున్నారు, కానీ సహవాసం అనే చోటే ఫెయిల్డ్ అయిపోతున్నారు. ఎవరితో సహవాసం సహోదరుడా నీకు? లోకస్తులతోనా? దేవుని శక్తి కలిగిన దేవుని కార్యాలు చూచిన నీ సహవాసం ఈరోజు ఎలాగుంది? ఎవరితో చేస్తున్నావు? లోకస్తులతో చేసి లోక ఆచారాలు, లోక పద్ధతులు, లోక అలవాట్లు, లోక మాట విధానాలు నీ నోట వస్తున్నాయేమో జాగ్రత్త. లోకస్తుల మాటలు నేను చేయలేను, నేను కట్టలేను, నేను ఓడిపోతున్నాను, చచ్చిపోతాను, ఇదే కదా లోకంలో చాలా నానుడుగా చాలామంది నోట వచ్చే మాట. కానీ అబ్రహాము యొక్క మాట విధానం ఏంటో తెలిసినా, నాతో ఉన్నవాడు నా దేవుడు, నా దేవుడు నమ్మదగిన వాడని నమ్మి ప్రయాణం చేశాడు. డెబ్బై ఐదవ సంవత్సరంలో పిలువబడిన అబ్రహాం దేవుడు గర్భఫలం ఇచ్చే వరకు, అనగా వందవ సంవత్సరం వచ్చే వరకు దేవుని సన్నిధిలో వేచి ఉన్నాడు. వందవ సంవత్సరం చక్కటి గర్భఫలం ఈ ఇస్సాకును అబ్రహాము పొందాడండి. ఏంటాడు, దేవుని చూపించే మార్గం వెళితే అది నీకు ఆశీర్వాదం. అందుకే రాయబడుతున్న ఈ మాటల్లో కూడా మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, మరి లోతు ఏం చేశాడయ్యా? తనకు నచ్చిన మార్గంలో వెళ్ళాడు. చూడకపోతే మనం ఈ యొక్క వాక్య పైన ఒకసారి చూద్దాం. అదే పదమూడవ అధ్యాయంలో లోతు ఎటువంటి పరిస్థితులకు వెళ్తున్నాడో తెలిసిన, అక్కడ పన్నెండవ అధ్యాయం మనం చూసిన అబ్రహాము జీవితం, పదమూడవ అధ్యాయంలో మనం చూడకపోతే చూద్దాం ఒకసారి, పద్దెనిమిది పదవ వచనం చూద్దాం ఒకసారి. లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను, అతనికి చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములు నాశనము చేయక మునుపు సోయారుకును వచ్చినగో అదంతయు యెహోవా తోట వలె ఐగుప్తు దేశం వలె నీళ్లు పారు దేశమై ఉండెను.
దేవుడు చెప్పాడు. చెప్పాడా లోతుకి? కాదు, చెప్పలేదు. లోతు మాత్రమే తనకు నచ్చినట్లుగా చూస్తుంటే తన కన్నులకు పాడిపోయిన సొదొమ గొమొర్రాలాగా ఉందంటే యెహోవా తోట వలె ఉంది. ఒక మాట చెప్పనా? నీ కన్నులకు నీ పని అందంగానే కనపడుతుంది, ఆశీర్వాదకరంగా ఉన్నట్టుగానే కనపడుతుంది. నీతో ఉన్న సహవాసం చేసేవారు అబ్బా ప్రాణం ఇచ్చేవారుగానే ఉంటారు. కానీ నీవు దేవుని యొక్క ఆత్మీయ కన్నులతో చూడు, నీవు చేసే పని, నీవు వెళ్ళే మార్గం, నీతో సహవాసం చేసేవారు ఎటువంటి వారో తెలుస్తుంది. అది నీకు క్షేమకరమైన మార్గము, క్షేమకరమైన సహవాసాలు అయితే దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా ఆ సహవాసంలో ఉంచుతాడు. నీ చిత్తానికి నీ ఆలోచనకున్నావా, అది శ్రమకు ఇబ్బంది కారణమండి. ఇక్కడ లోతు వెళుతున్న ఆ ప్రాంతం తనకు యెహోవా తోట వలె ఉన్నదట. కానీ ఇక్కడ ఎలాగ ఇబ్బంది పడ్డాడు అంటే చూద్దాం, పద్నాలుగు వచనం చూస్తే, లోతు అబ్రహామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కనులెత్తి ఉన్న చోట నుండి ఉత్తరపు దిక్కు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము. ఇక్కడ లోతు ఎప్పుడైతే తన ఇష్టానికి వెళ్ళిపోయాడో అబ్రహాము మాత్రం దేవుడు అంటున్నాడు, చూడమన్న దిక్కుకు అబ్రహాము చూడడం ప్రారంభించాడు. అక్కడ అంటాడు, నీవు నీ సంతానం సదాకాలము ఈ ప్రాంతం నీకు ఇచ్చేదని చెప్పాడు. లోతుకు ఆ మాట చెప్పలేదు, ఎందుకంటే లోతు తాను చూచుకున్నాడు, అబ్రహాం మాత్రం ఆయన చూపించింది చూచాడు. ఆయన చూపించింది మనకు ఆశీర్వాదం. నా ప్రియుడా, నా సహోదరుడా, దేవుని యొక్క పిల్లలారా, ఆయన చూపించిన మార్గం మనకు మేలుకరమని ఈ మాట మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనంకి వచ్చేటప్పటికి ఇక్కడ రాయబడుతున్న మాటల్లో ఈ యొక్క లోతు వెళ్ళిన మార్గము ఎటువంటి పరిస్థితి జరిగిందో తెలిసినా చూడండి. అక్కడ పన్నెండో వచనం చూడబోతే, మరియు అబ్రహాం సహోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపురముండెను గనుక అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా. లోతు తన ఇష్టానికి వెళ్ళాడు. అక్కడ ఇబ్బంది, నష్టపోయే పరిస్థితులు, తన ఆస్తు, తన యొక్క కుటుంబాన్ని అక్కడ దోచుకొనబడే పరిస్థితులు జరుగుతున్నాయి. నేనంటాను, మన యొక్క ఆలోచన ప్రకారం మనం ఎంత కష్టపడినా మనం ఆశీర్వాదకరంగా ఉండలేమండి. దేవుని ఇష్టానికి నువ్వు వెళుతావా, ఆశీర్వాదకరంగా నడిపిస్తాడండి. దేవుడి యొక్క మాట ప్రకారం అబ్రహాము వెళ్ళాడు, అబ్రహాము సంరక్షించబడ్డాడు. ఎప్పుడైతే లోతు ఇలాగా ఇబ్బంది పడ్డాడు, దోచుకొనబడ్డాడని విన్నప్పుడు అబ్రహాము చూస్తూ, అరే భలేగా జరిగింది వీడికి, శాస్తి జరిగిందని అబ్రహాము ఊరకుండలేదండి. అబ్రహాము న్యాయవంతుడు కనుక తాను విడిచిపెట్టి వెళ్ళిన లోతు దగ్గర లోతు కోసం అబ్రహాము తెగించి వెళ్ళి పోరాడాడండి.
మనుషుల స్వభావం ఏంటో తెలుసునా నా ప్రియ సహోదరుడా? నీవు నష్టపోతుంటే ఇటుకు బలా బలేగి జరిగింది శాస్తి అని చూసే మనుషులు. కానీ న్యాయం కలిగిన వాడు, నీతిని అనుసరించేవాడు, నా ఎదుట నష్టపోతున్న నా ఎదుట ఉన్నవాడు నష్టపోతున్నాడని తెలిసినప్పుడు తన కొరకు పోరాడకుండా, తనకు సహాయం చేయకుండా ఉండడండి. అది నీతిమంతుని లక్షణం అండి. అబ్రహాము ఏం చేశాడు? వెళ్ళాడు. లోతుపక్షంగా తన దగ్గర మూడు వందల పద్దెనిమిది మంది ఉన్న ఆ అబ్రహాము దగ్గర ఉన్న ఆ సైన్యంతో తన పిల్లలతో వెళ్ళి లోతును కాపాడి తన ఆస్తినంత తీసుకుని వచ్చి లోతుకు అప్పగించాడండి. అది న్యాయవంతుని యొక్క స్వభావం అండి. అందుకే అబ్రహాముడి దేవునికి ఇష్టమండి. నీ మనుషులు చూస్తున్నావా? నీ నీ నాశనాన్ని చూసి సంతోషిస్తున్నారేమో, నీ బాధను చూసి వీడికి శాస్తి జరిగింది, నన్ను కాదన్నాడు, నాకు ఇవ్వలేదు, నన్ను విడిచిపెట్టాడని చూసే మనుషులండి ఈరోజు మన సమాజం. కానీ న్యాయవంతుడిని అబ్రహాము ఇదిగో నన్ను విడిచిపెట్టి వెళ్ళిన నా దేవుని మాట విన్నాడు అని, నా దేవుని మాటకు నేను వెళ్ళాలి అని అబ్రహాము వెళ్ళాడు కనుకే దేవుడికి అబ్రహాము ఇష్టుడైపోయాడండి. అందుకే ఆ మాట చెప్పాడు, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండు అబ్రహాం. ఇది దేవుని పిల్లల లక్షణం. నేను ముగించబోయే ముందు ఇంకొక మాటని మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నా. చూడండి, పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదిలో చూడబోతే, మరియు షాలేము రాజు అయిన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసం తీసుకొని వచ్చాను. ఎవరు ఎందుకు తీసుకొచ్చాడు ఈయన? ఈయన దేవుని యాజకుడట. సర్వోన్నతుని యాజకుని అబ్రహాం దగ్గరికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? అబ్రహాము వెళ్ళే న్యాయమైన పోరాటం, న్యాయమైన మార్గానికి యాజకుడి కదిలి వచ్చాడండి, ఆశీర్వాదం పంచాడండి. నేను అంటున్నాను, ఈ రోజున నీ న్యాయపరమైన నీ ఆలోచనకు, దేవుని చిత్తానికి వెళ్ళే నీ ప్రయాణానికి దేవుడే తన మార్గాలు తెరుస్తాడు. అబ్రహాం దగ్గరికి ఎవరు వచ్చారు? సర్వోన్నతుని యాజకుడే వచ్చి రొట్టెను ద్రాక్షారసాన్ని ఇస్తున్నాడండి. అంటే దేవుని యొక్క భాగంలోనికి ఆహ్వానిస్తున్నాడు, ఆశీర్వాదాన్ని పంచుతున్నాడండి. నేను మన దేవుని దగ్గర కనుక మనం నిలబడగలిగితే దేవుడే తన కృపను మన ఎదురుకు నడిపిస్తాడండి. అందుకే ఈ మాటని చెప్పబోయే ముందు ఈ చక్కటి మాటని అంటాను. దేవుని యొక్క న్యాయపూరితమైన పోరాటంలో అబ్రహాం ఉన్నాడు కనుక దేవుని కార్యాన్ని చూచాడు, దేవుడి తన ఆశీర్వాదకరంగా మార్చాడు. కనుక దయచేసి దేవుడు చూపించే పని, దేవుడు చూపించే మార్గంలో మనం ఉందాం. దేవుడి మన ఆశీర్వాదకరంగా ఈ దినమంతా మన కుటుంబ, మన యొక్క వ్యాపార, మన ఉద్యోగ, లేకపోతే మన యొక్క పరిచర్య పరిస్థితులు ప్రభుకు మహిమకరముగా ఉండునుగాక. ఆమేన్. ఆమేన్.